నమస్తే, నేను Manik. Welcome to dot news. Assembly ఎన్నికల వేళ వైసీపీ జోరు పెంచుతోంది. సింహం సింగిల్గానే వస్తుందన్నట్టుగా సీఎం జగన్ ఒంటరిగానే ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఇప్పటికే జాబితాల వారీగా అభ్యర్థులను ప్రకటిస్తున్నారు. అన్ని వర్గాలకు న్యాయం జరిగేలా సీట్ల సర్దుబాటు ప్రక్రియ వైసీపీలో కొనసాగుతోంది. అయితే విపక్షాలో ఏమాత్రం ఆ స్పీడ్ కనిపించడం లేదు. tdp janasena పొత్తుతో ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పినప్పటికీ ఆ దిశగా మాత్రం అడుగులు పడడం లేదు. ఇప్పటికీ ఒక్క అభ్యర్థి కూడా ఖరారు చేయలేక అయోమయంలో పడ్డారు చంద్రబాబు, పవన్. అసలు ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తుందో కూడా తెలియని పరిస్థితి. రెండు పార్టీల అధినేతల తీరుతో అటు టీడీపీ ఇటు జనసేన కేడర్కి ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్నారు. ఏపీలో 175 అసెంబ్లీ స్థానాలు, 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. అయితే పవన్ను సీఎం చేయాలని భావిస్తున్న జన సైనికులు కనీసం 50% స్థానాల్లో పోటీ చేయాలని కోరుకుంటున్నారు. అయితే కేడర్ తీరుకు భిన్నంగా పవన్ ఆలోచిస్తున్నట్లు తెలుస్తోంది. చంద్రబాబును సీఎం చేయడమే లక్ష్యంగా పవన్ ముందుకు వెళ్తున్నారనే భావన చాలా మందిలో ఉంది. ఎందుకంటే సీట్ల సర్దుబాటులో పవన్ అంతా ఫైట్ చేయడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్లలో పోటీ చేద్దాం తప్ప మనం గట్టిగా అడుగుదామనే ఆలోచన పవన్లో లేనట్లే తెలుస్తోంది. 15 అసెంబ్లీ, 2 లోక్సభ స్థానాలు జనసేనకు ఇచ్చేందుకు టీడీపీ సిద్ధమైందని, దానికి పవన్ కూడా అంగీకారం తెలిపారనే చర్చ జరుగుతోంది. ఇదే జరిగితే పవన్ అభిమానులకు నిరాశ తప్పదు. కనీసం 40 అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేయకపోతే సీఎం రేసులో ఎలా ఉంటారని జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. పవన్ తీరుతో విసిగిపోయిన కేడర్ బహిరంగంగానే విమర్శలు గుప్పిస్తున్నారు. సొంతంగా పోటీ చేసినా అంతకంటే ఎక్కువ స్థానాల్లో గెలుస్తామని, మరి పవన్ ఎందుకు సైలెంట్గా ఉన్నారో అర్థం కావడం లేదని నిస్తేజంలో ఉన్నారు కేడర్. టీడీపీతో జనసేన పోటీ చేస్తుందని ప్రకటన చేసిన పవన్ ఆ తర్వాత సైలెంట్ అయ్యారు. అడపాదడపా చంద్రబాబును కలవడం తప్ప ప్రజల్లోకి వెళ్లిన సందర్భాలే లేవు. గత 4 నెలలుగా వారాహి యాత్రకు సైతం విరామం ఇచ్చేశారు. ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న వారాహి యాత్ర ఊసే లేదు. చివరగా కాకినాడలో కార్యకర్తల మీటింగులు పెట్టారు. ఈ పరిణామాలతో అభిమానులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీని పవన్ మోసం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. చివరి నిమిషంలో అరాకొర సీట్లు తీసుకునేందుకే కాలయాపన అంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. తొలుత సీఎం రేసులో ఉన్నానన్న పవన్ ఆ తర్వాత మూడో వంతు సీట్లు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఇప్పుడు అది కూడా లేదని తెలుస్తోంది. మరి పవన్ నిర్ణయాన్ని జన సైనికులు ఎలా స్వీకరిస్తారో చూడాలి.
Please subscribe Dot News.